కొన్ని రోజుల నుంచి అందరూ ఎదురు చూస్తున్న ఆంజనేయ స్వామి గుడిలో ధ్వజస్తంభం స్థాపన రానే వచ్చేసింది. ఈ రోజు కోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు. ఇంతకు ముందు ఇక్కడ చిన్నగా ఆంజనేయ స్వామి ఉండేవాళ్ళు. ఇప్పుడు పెద్దగా విగ్రహాన్ని కట్టి గుడి కూడా కట్టారు. ఈ రోజు ధ్వజస్తంభం స్థాపన. అనుకున్న దానికంటే చాలా భారీగానే వచ్చారు భక్తులు. మేము వెళ్ళినప్పుడైతే చాలా రష్గా ఉంది. ఇంత రష్గా ఉన్న దర్శనం మాత్రం చాలా ప్రశాంతంగా జరిగింది. దర్శనం చేసుకొని బయటికి వచ్చాక ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయ కొట్టి ధ్వజస్తంభంలో ఈ నవధాన్యాలు అలాగే రాగి ఇత్తడి వేస్తే మంచిది అంటారు. విజయవాడ వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే నున్న దగ్గర ఉన్న ఈ పోలవరం రోడ్లో ఆంజనేయ స్వామిని ఖచ్చితంగా దర్శించుకోండి.
ఇంకా గుడికి వెళ్ళేటప్పుడు మా నాన్నమ్మ చెప్పారు, ధ్వజస్తంభం పైన ఉన్న శిఖరాన్ని ఖచ్చితంగా చూసి రండి, పుణ్యం వస్తుంది, పుణ్యలోకాలకి వెళ్తారు అని. మరి అంత గట్టిగా చెప్పినప్పుడు చూడకుండా ఎలా ఉంటాము? అందుకే నేను చూసి మీకు కూడా చూపిస్తున్నా, దండం పెట్టుకోండి. ఇంకా క్లియర్గా చూపిద్దాము అనుకున్నా కానీ మీకు, బట్ అక్కడ రష్గా ఉండడంతో నేను వీడియో తీయలేకపోయాను. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.